దేశమెటుబోయెరా దేవా, నా ప్రజలు ఏమైనారు ప్రభువా. ఆగమెట్లాయరా అల్లా, ఎవరిని అడగాలి నేను. దేశమెటుబోయెరా దేవా, నా ప్రజలు ఏమైనారు ప్రభువా. ఆగమెట్లాయరా అల్లా, ఎవరిని అడగాలి నేను. క్షణిక ఆనందాలు క్షణిక ఆవేశాలు ముందు చూపేలేని మూర్ఖులైపోయారు. దేశమెటుబోయెరా దేవా, నా ప్రజలు ఏమైనారు ప్రభువా. ఆగమెట్లాయరా అల్లా, ఎవరిని అడగాలి నేను. జీవహింసలు చేసి పుణ్యమని మురిసేరు, మూగ జీవుల గోసి ముక్తి అని అంటారు. కన్నవారిని వదిలి బొమ్మలకు మొక్కేరు, పుణ్యం కావాలంటూ బొచ్చు గీకిస్తారు. మూఢనమ్మకాలతో మూర్ఖులై మిగిలేరు. దేశమెటుబోయెరా దేవా, నా ప్రజలు ఏమైనారు ప్రభువా. ఆగమెట్లాయరా అల్లా, ఎవరిని అడగాలి నేను. నిదుర లేసిన నుండి దోపిడి మొదలేస్తారు, బీద సాదల సొమ్ములు నిలువునా దోస్తారు. ఆస్తులు కూడా పెట్టి ఆనందపడతారు, మానవత్వం విలువ మంట కలిపేశారు. అనారోగ్యాలతో ఆగమవుతున్నారు. దేశమేమైపోయే దేవా, నా ప్రజలు ఏమైనారు ప్రభువా. ఆగమెట్లాయరా అల్లా, ఎవరిని అడగాలి నేను. పాడి పంటలు ఇచ్చే పశువులను కోస్తారు, పంట వంటలు చేర్చే కోతులకు మొక్కేరు. వింత బొమ్మలు చేసి వీధుల్లో పెడతారు, బీద బిక్కుల బట్టి సందాలు పిండేరు. బకితినడ్డం పెట్టి బలగంతులేస్తారు. దేశమెటుపోయెరా దేవా, నా ప్రజలు ఏమైనారు ప్రభువా. ఆగమెట్లాయరా అల్లా, ఎవరిని అడగాలి నేను. గుడింతం రానోడు మత గురువు అవుతాడు, ఐఏఎస్ చదివినోడిని ఆడిస్తూ ఉంటారు. విషయ జ్ఞానము లేని మూర్ఖులుగా మిగిలారు. నవగ్రహాలు పట్టనని ప్రజలు నమ్మిస్తారు, రాతి బొమ్మల ముందు గంతులేపిస్తారు. దేశమెటుపోయెరా దేవా, నా ప్రజలు ఏమైనారు ప్రభువా. ఆగమెట్లాయరా అల్లా, ఎవరిని అడగాలి నేను. ఈడు జోడు ఉంటే ఎడగొట్టి వేస్తారు, ప్రేమించుకున్నోళ్ళ చంపి పారేస్తారు. జాతకాలను చూసి పెళ్లిళ్ళు చేస్తారు, మనసు లేనోళ్ళకే మనువు కట్టేస్తారు. సంస్కారం ఇది అంటూ సంతోషపడతారు. దేశమెటుపోయెరా దేవా, నా ప్రజలు ఏమైనారు ప్రభువా. ఆగమెట్లాయరా అల్లా, ఎవరిని అడగాలి నేను. పీజీలు చదివినా తాయెత్తు ధరిస్తారు, దయ్యాలు పట్టనని నల్లకోళ్లు గోస్తారు. వాస్తు లేదని ఇల్లు కూలగొట్టేస్తారు, జనన దోషమంటూ శిశువులను చంపేరు. సత్యమే ఎరుగని సవటలైపోయారు. దేశమెటుపోయెరా దేవా, నా ప్రజలు ఏమైనారు ప్రభువా. ఆగమెట్లాయరా అల్లా, ఎవరిని అడగాలి నేను.
దేశాల పేరుతో యుద్ధాలు చేసేరు, మతాల పేరుతో మాయమైపోయేరు, కులాల పేరుతో కుట్రలే చేస్తారు, వర్గాల పేరుతో అల్లర్లు చేస్తారు. మానవ కులం ఒక్కటన్న నిజమెరగకున్నారు. దేశమెటుపోయెరా దేవా, నా ప్రజలు ఏమైనారు ప్రభువా? ఆగమెట్లాయరా అల్లా, ఎవరిని అడగాలి నేను? రంగు వస్త్రాలేసి దేవుణ్ణని మురిసేరు, మధ్యరాత్రి దాకా మైకులు మోగిస్తారు. దేవుణ్ణి వెతుకుతూ బయలెల్లి వెళతారు, గుళ్ళో బొమ్మలు చూడ టిక్కెట్లు కొంటారు. ముక్తి పొందానని భలే మురిసిపోతుంటారు. దేశమెటుపోయరా దేవా, నా ప్రజలు ఏమైనారు ప్రభువా? ఆగమెట్లాయరా అల్లా, ఎవరిని అడగాలి నేను? వస్త్రాలు నామాలు ఒంటిపై వేస్తారు, బండ బొమ్మల ముందు బాగోతమేస్తారు. ఆత్మ జ్ఞానమేంటో అనుమాత్రమెరుగరు, మాయ గురువుల కాళ్ళు మరి మరీ మొక్కేరు. కన్నవారు నిన్నడు కలనైన తలువరు. దేశమెటుపోయరా దేవా, నా ప్రజలు ఏమైనారు ప్రభువా? ఆగమెట్లాయరా అల్లా, ఎవరిని అడగాలి నేను? ఆకలిని అడిగితే తరిమి పంపిస్తారు, ఉన్నోణ్ణి తిన్నోణ్ణి పిలిచి మరి పెడతారు. బాధలని చెప్పితే హేళనలు చేస్తారు, సీరియళ్లను చూపించి సింధులేపిస్తారు. క్రూర కార్యాలు చేసి మురిసిపోతుంటారు. దేశమెటుపోయరా దేవా, నా ప్రజలు ఏమైనారు ప్రభువా? ఆగమెట్లాయరా అల్లా, ఎవరిని అడగాలి నేను? మద్యం తయారు చేసి మార్కెట్లో పెడతారు, తాగినోన్ని బట్టి దండగలు వేస్తారు. ప్లాస్టిక్ చేయుటకు అధికారమిస్తారు, ఉప్పు పప్పు నూనె నింపి చేతికిస్తారు. పట్టుకెళ్లేవాడిదే నేరమని అంటారు. దేశమెటుపోయరా దేవా, నా ప్రజలు ఏమైనారు ప్రభువా? ఆగమెట్లాయరా అల్లా, ఎవరిని అడగాలి నేను? చదువున్న వారిని నెట్టి పంపిస్తారు, ధనమున్న వాడికే ఉద్యోగమిస్తారు. తోడబుట్టిన వారిని దూరంగా పెడతారు, మొఖమెరగనోడికి కంకణం కడతారు. మాటలలో నీతులు, చేతలలో విషాలు. దేశమెటుపోయరా దేవా, నా ప్రజలు ఏమైనారు ప్రభువా? ఆగమెట్లాయరా అల్లా, ఎవరిని అడగాలి నేను? మురికి కాలువలన్నీ చెరువులుగా పెంచారు, చెత్త కుప్పలన్నీ గుట్టలుగా పెంచారు. మరుగుదొడ్లు అంటూ నట్లింట వాడేరు, కంపెనీ పొగలన్నీ మబ్బుగా నింపారు. ఊరూర వల్లకాళ్ళు సిద్ధం చేసి ఉంచారు, కలియుగ అంతానికి పార్లు పడుతున్నారు. ఊరూర వల్లకాళ్ళు సిద్ధం చేసి ఉంచారు, కలియుగ అంతానికి పార్లు పడుతున్నారు.
దేశమెటుబోయేరా దేవా, నా ప్రజలు ఏమైనారు ప్రభువా, ఆగమెట్లాయరా అల్లా, ఎవరిని అడగాలి నేను, ఏం చేస్తూ ఉన్నారు మీరు? క్షణిక ఆనందాలు, క్షణిక ఆవేశాలు, ముందు చూపే లేని మూర్ఖులైపోయారు. దేశమెటుబోయేరా దేవా, నా ప్రజలు ఏమైనారు ప్రభువా, ఆగమెట్లాయరా అల్లా, ఎవరిని అడగాలి నేను, ఇంకెవరిని అడగాలి నేను? దేవా ప్రభువా అల్లా, దేవా ప్రభువా అల్లా, దేవా ప్రభు.